రైతుల విషయంలో ప్రస్తుత ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు ఏంటి అనేది గత కొద్ది రోజులుగా రైతులకు అన్యాయం జరుగుతోందని చెప్తున్నారు. ధాన్యం విక్రయాల విషయంలో, కొనుగోళ్ల విషయంలో మిల్లర్లకు కూడా కొన్ని ఆదేశాలు జారీ చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ చాలా మందికి అర్థం కాని విషయం ఏంటి అంటే, బాబు గారు రైతు నేస్తం, బాబు గారిది చంద్రబాబు గారిది రైతు ప్రభుత్వమే, అధికారులే సరిగ్గా పనిచేయట్లేదు, అధికారులే ఇంకా నిబంధనలను ఆ సరళతరం చేయట్లేదు అనేది అనే యాంగిల్లోనే టీడీపీ మీడియా రాసుకొస్తున్న ప్రస్తుతం జరుగుతున్న ప్రచారం ఏంటి? రైతుల పేరుతో, ధాన్యం కొనుగోలు పేరుతో కొత్త రాజకీయాన్ని తెర మీద తీసుకొస్తున్నారా? నిజంగా ఒక భవిష్యత్తులో ఏమన్నా భారీ మార్పులు చేయబోతున్న నేపథ్యంలో ముందస్తుగా ముందరకాలకు మందం అన్నట్టుగా ఈ తరహా ప్రచారాలు ఏమైనా చేస్తున్నారా రైతుల విషయంలో? అసలు ఏం జరగబోతోంది? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒకటి ఇక్కడ క్లియర్గా వీళ్ళు రాసుకొస్తున్నది చెప్తున్నది, ఎందుకంటే ఇప్పటి వరకు రైతులకు సంబంధించి ఆర్బీకేలు అనే ఉన్నాయి. రైతు భరోసా కేంద్రాల్లో రైతుకు కావాల్సిన అన్ని సలహాలు సూచనలతో పాటు వాళ్ళు ఏ సీజన్లో ఏ పంట వేయాలి, ఎలాంటి ఎరువులు వాడాలి, ఇవన్నీ అందుకోసం పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇప్పుడు చెప్తున్నది ఏంటంటే, ఇంతకుముందు పొదుపు సంఘాలు, జిల్లా మార్కెటింగ్ కేంద్రాలు, సొసైటీలు వాటి ద్వారా ధాన్యాలు కొనుగోలు అమ్మకాలు జరిగేవి. మిల్లర్లు కూడా అక్కడికొచ్చి కొనుక్కుని తీసుకెళ్లేవారు, ఏ ఇబ్బంది ఉండేది కాదు అనేది. ఓకే, మొన్న మొన్న ఐదేళ్లలో జనాలు చాలా ఇబ్బంది పడ్డారు అనేది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కూడా ఇంకా అవేమి ఆదేశించ ఆదేశాలేమి ఇంకా అధికారులు పాటించట్లేదు, రైతులు ఇంకా ఇబ్బందులు పడుతున్నారు, ధాన్యం సేకరణలో రైతు ఇబ్బంది అని చెప్పి రాసుకోవడం. అసలు ఏం జరుగుతుంది రైతు పేరుతో? ఏమన్నా భవిష్యత్తులో మనం ఏదైనా ఒక భారీ మార్పు ఏమన్నా చూడబోతున్నామా? దానికి సంబంధించి ముందుగా నిర్ణయాలు ఇవన్నీ ఈ ఆర్బీకేలను తీసేయడానికి ఇంకోటి ఇంకోటి ప్రయత్నమా, ఎలా చూడాలి?
కొండ నాలికకి మందు వేస్తే ఉన్న నాలిక ఊడింది అంటారు. ఇప్పుడు ఇవాళ మీరు చెప్పింది ఈనాడులో వచ్చినటువంటి కథనం.
అవును.
ఈ కథనంలో రాసినటువంటి వ్యవస్థలు బ్రోకర్లుగా మారి రైతుల్ని పీడించుకు తినటం వలన ఇప్పుడు అదంతా సవ్యంగా ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆ కొంచెం సీట్లు ఎందుకు వస్తాయి తెలుగుదేశానికి?
అవును అవును.
అంత దారుణ ఓటమి ఎందుకు ఉంటుంది? వే అక్కడ దోచుకుంటున్నారనినే కదా గ్రామీణ ప్రాంతాల్లో భారీ ఓట్లేసి గెలిపించింది jagan ని. దానికి jagan ఆల్టర్నేటివ్ చూసింది. ఎందుకు? పాదయాత్ర సందర్భంలో రైతులు చెప్పడంతో తను ఆల్టర్నేటివ్ ఏర్పాటు చేసింది రైతు భరోసా కేంద్రం.
అవును
రైతు భరోసా కేంద్రంలో కాగితం చూపెడితే అక్కడ తీసుకెళ్తారు ఇది అనేటటువంటిది.
అవును అవును.
అయితే jagan చిట్ట చివరి ఏడాది ఈ ప్రభుత్వ ఏం లేదండి, ప్రతి ప్రభుత్వ ఉద్యోగి అందిన గాడికి సంపాదించాలనుకుంటున్నాడు. ఇందులో ఎథికల్ ప్రాక్టీసెస్ ఇట్లాంటి మాటలు అనవసరం అనుకుంటున్నాడు. అదేమంటే ఎవడికి కష్టాలు లేవు, ఎవడు తింటలేదు అనే మాటతో తినాలనుకుంటున్నాడు. ఈ తినేటటువంటి వాళ్ళకి వాళ్ళు తమ బాధ్యతల నుంచి పక్కకి తప్పుకుంటా ఉంటే ప్రభుత్వాలు దాని వెనకాలే పడుతున్నాయి, అవునంటూ కూర్చుంటున్నాయి, లేదా వాళ్ళని చేత చేయించుకోలేకపోతున్నాయి. ప్రభుత్వం ఒక విధానం పెట్టాల్సింది ఫెయిల్ అయింది అక్కడ.
అవును.
రైతు భరోసా కేంద్రం నేనేమంటానంటే ఓ రైతు భరోసా కేంద్రానికి ఒక గోడౌన్ అనుసంధానం చేయి, దాని అంతా తేవాలా, అక్కడ పెట్టాలా.
హ్మ్.
రైస్ మిల్లర్ అక్కడికి వచ్చి కొనుక్కుపోవాలి. సింపుల్ లాజిక్ ఇక్కడ. కానీ ఏం జరిగింది, ఈ రైతు భరోసా కేంద్రాల్లో చివరి ఏడాది జరిగింది. లాస్ట్ ఇయర్ ఫెయిల్ అయ్యాడు jagan. అదే jagan కి బాగా దెబ్బ కొట్టింది.
హ్మ్. హ్మ్.
బ్రోకర్లు తీసుకెళ్ళి ఇవ్వడం ప్రారంభించారు,
హ్మ్.
అది మైనస్ అయింది. అంటే రైతు భరోసా కేంద్రాల కంటే కూడా బ్రోకర్ల ద్వారా ధాన్యం వెళ్ళడం జరిగింది.
హ్మ్. హ్మ్.
బ్రోకర్ ఎప్పుడైతే వస్తాడో ఇష్టం వచ్చినట్టు దోచుకుంటాడు. యాక్చువల్గా ఇప్పుడు ఎంత రావాలంటే రెండు వేల మూడు వందల రూపాయలు రావాలి క్వింటాకి.
హ్మ్. అవును. అవును.
క్వింటాకి రెండు వేల మూడు వందలు రావాలి.
హ్మ్.
రావాల్సినటువంటి సందర్భంలో అక్కడ ఏం జరుగుతున్నది, మెయిన్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. ఏంటది, డబ్బులు పర్ఫెక్ట్గా jagan చెయ్యలేని ఫెయిల్యూర్ని వీళ్ళు సక్సెస్ చేద్దాం అనుకున్నారు. ఆ విషయంలో చంద్రబాబు గారి చిత్తశుద్ధిని నేను శంకించాను. ఎందుకంటే కరెక్ట్గా నాదెండ్ల మనోహర్ గారు ఫాలోఅప్ చేస్తున్నారు. ఇవాళ డబ్బులు ఇదే వేస్తే ఇరవై నాలుగు గంటలు తిరగకుండానే డబ్బులు పడిపోతున్నాయి వాళ్ళకి.
హ్మ్. అవునా? హ్మ్.
ఖచ్చితంగా ఇది మాత్రం నలభై ఎనిమిది గంటలు అన్నారు, కానీ ఇరవై నాలుగు గంటల్లోనే పడిన వాళ్ళ సంగతి ఎక్కువ మందే వినబడుతుంది.
హ్మ్.
అది నేను గ్రౌండ్లో కనుక్కుంటే తెలిసినటువంటి అంశం.
హ్మ్. హ్మ్.
అయితే చాలా స్పీడ్ సొల్యూషన్ అమలు చేస్తున్నారు కూడా, పర్ఫెక్ట్గా పడుతోంది.
అంటే చాలా చాలా స్పీడ్ సొల్యూషనే. మొన్నే ఇచ్చారు ఆదేశాలు. హ్మ్. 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 హ్మ్.
సమస్య ఎక్కడొస్తుందంటే ఈ ధాన్యం సేకరణ.
హ్మ్. హ్మ్.
jagan హయాంలో ఈ రవాణా ఛార్జీలు, తర్వాత దాన్ని ఏమంటారు గోతాం ఛార్జీలకని ముప్పై రూపాయలు ఇచ్చేవాళ్ళు క్వింటాకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు దాంట్లో ఇంకో ఇరవై పెంచి యాభై రూపాయలు ఇస్తున్నారు.
హ్మ్.
అయితే ఇది సమస్య ఎక్కడొస్తుందంటే, మీ దగ్గర ఒక ఎకరం ఉందనుకోండి, ఒక ఇరవై క్వింటాళ్లే పండితే ఎట్లా తీసుకెళ్తారు?
అవును.
ఒక ట్రాక్టర్ పదిహేను వందలు అడుగుతున్నారు
అవును.
ట్రాక్టర్, అది కూడా దగ్గరలో అయితే.
హ్మ్.
దూరం అయితే కనుక మూడు వేలు నాలుగు వేలు అడుగుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొయ్యడం ఎలా, కూలి అదొక ఛార్జీ.
హ్మ్. అవును.
వీళ్ళే మోయగలిగితే నో ప్రాబ్లం, లేకపోతే దానికి దీనికి కలిపి మూడు వేలు అయిపోతుంది.
అవును. అవును.
ఒక ఎకరా రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి కష్టం. అయితే ఊళ్ళో ఎలాంటి గొడవలు లేకుండా ఒకళ్ళకొకళ్ళు సర్దుకునే చోట ఏ ప్రాబ్లం లేదు.
అవును.
అక్కడ నలుగురు ఐదుగురు కలిసేసి ట్రాక్టర్లు ఎక్కించుకుని తీసుకెళ్తున్నారు. తలా పదిహేను వందలు అట్ట పడుతుందట.
హ్మ్.
మామూలుగా ఆరు వేలు ఏడు వేలు తీసుకుంటున్నారు ఆ ట్రాక్టర్కి, తలకు పదిహేను వందలు పడుతుందట ఇద్దరు ముగ్గురికి పడితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతవరకు బాగుంది. కాకపోతే ఇక్కడ ధాన్యం తీసుకునేటప్పుడు మామూలుగా అంటే మీకు ఎట్లా ఉంటుంది, ఇదివరకు రైతు బజార్లో చూసుంటారు, బాగా గుర్తు నాకు. రైతు బజార్లో వచ్చిన కొత్తల్లో స్టోరీస్ కూడా చేసాం. ఇప్పుడు మామూలుగా మీరు ఒక షాపు దగ్గరికి వెళ్తే, ఇది కూరగాయల షాప్ దగ్గరికి, ఆ కాటాలో ఓ చిన్న తేడా ఉంటుంది. కేజీ అని చెప్పే దాంట్లో తొమ్మిది వందల గ్రాములే పడతాయి మీకు, తర్వాత వెళ్ళి మంచి కాటాలో కొలిస్తే.
హ్మ్.
అదే రైతు బజార్ ఉన్నప్పుడు ఆ రైతులే స్వయంగా తెచ్చి అమ్మినప్పుడు ఇంకో వంద నూట యాభై గ్రాములు ఎక్కువ వేసేవాడు.
హ్మ్.
అంటే మీ కేజీ మీకు వేసి ఒక గుప్పెడు మిరపకాయలు ఒక గుప్పెడిదో వేసేవాడు.
అది రైతుకున్నటువంటి నిజాయితీ.
హ్మ్.
కానీ వ్యాపారి నిజాయితీ నేను చెప్పినట్టు వంద గ్రాములు తగ్గిస్తాడు ఇక్కడ. ఇప్పుడు ఈ మిల్లర్లు ఏం చేస్తున్నారు, అట్లా వచ్చిన వాళ్ళని ఐదు కిలోలు తీసేయమంటున్నారట.
హ్మ్. ఆహా!
అంటే అందులో తాలు కింద పాడైపోయిన దాని కింద లెక్క ఐదు కిలోలట కొన్ని చోట్ల, కొన్ని చోట్ల రెండు కిలోలు తీసుకుంటున్నారట.
హ్మ్. ఆహా!
అంటే ఒక పది క్వింటాళ్ళు ఒక రైతు పట్టుకొచ్చాడంటే పదైదులు యాభై కిలోలు వీడికి వెళ్ళిపోతుంది.
హ్మ్. అది. అవును. హ్మ్.
పది క్వింటాళ్ళు తెస్తే, అదే ఇరవై క్వింటాళ్ళు అంటే ఒక క్వింటా ఈ నొక్కేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అది రైతుకి తగ్గినట్టేగా.
అంతే కదా! అవును.
ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు ఇవ్వమంటే ఇక్కడ అది రైతుకి ఆ డబ్బుల్లో ఈ కోత పడిపోతుంది,
హ్మ్. హ్మ్. అవును.
ఈ కోత పడిపోతుంది.
హ్మ్.
రెండవది తేమ శాతాన్ని అడ్డుపెట్టి తిప్పుకు తింటున్నారట. తేమ శాతం పదిహేడు అయినా తీసుకోండి, ఇరవై నాలుగు అయినా తీసుకోండి అని ప్రభుత్వం చెప్తుంది.
హుహు.
వీళ్ళు తేమ శాతం ఎక్కువ ఉంటే తీసుకోవట్లా, మళ్ళీ ఆరబెట్టుకురా అని చెప్తున్నారు.
హ్మ్. హుహు.
మళ్ళీ ఇది వెనక్కి తీసుకుపోతే కష్టం. ఇది మీకు నేను నాకు తెలిసి నేను ఈనాడులో ఉన్నప్పుడైతే రైతులకు సంబంధించి రాయలేదు, ఎందుకంటే నాది స్ట్రింగరు, నేను సిటీలో ఉన్న రిపోర్టర్ని కాబట్టి సిటీకి నా ఏరియా కొత్తపేట, పాత బస్తీ, చిట్టినగర్ అనే డేట్ లైన్లకు పనిచేశాను ఇది ఈనాడు.
అవును. హ్మ్.
ఆ ఏరియాలో ఈ ఇది లేదు.
అదే. అదే.
రైతు బజార్ మీద వార్తలు కూడా ఆ ఏరియాకి రైతు బజార్ కూడా అప్పటికి లేవు కాబట్టి ఆ రోజులో తెలియదు.
హ్మ్. హుహు.
తర్వాత నేను సిటీ కేబుల్కి వచ్చినప్పటి నుంచి రైతులకు సంబంధించిన స్టోరీలు అనేక, మామిడి రైతులకు కానీ ఇట్లాంటి వరి కానీ ఇట్లాంటి అనేకం చేశా.
అవును.
ప్రతిసారి నా కళ్ళకు కనబడేటటువంటిది, దోపిడీకి గురి అయ్యేటటువంటిది రైతు యొక్క ఆ బలహీనతని క్యాష్ చేసుకుంటారు.
హ్మ్.
ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు లారీలో సరుకు తెచ్చేశాడు, తెచ్చాక లారీ వాడు ఏమంటుంటాడు, నువ్వు అన్లోడ్ చేస్తే నేను వెళ్ళాలి, నువ్వు అన్లోడ్ చేస్తే నేను వెళ్ళాలి.
హ్మ్.
ఒక రోజు కిరాయిగా లెక్కేడు అతను.
హ్మ్.
రై ఒక లారీకి రోజు కిరాయి అంటే బోల్డ్ అంత అడుగుతాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడలో ఉందండి, విజయవాడ ఏది మన మైలవరం నుంచి విజయవాడ తెచ్చాడు అనుకుందాం, ధాన్యం దించేసి వెళ్ళిపోయి నేను ఇంకో నాలుగు లోడ్లు వేసుకోవాలంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఆ టైంలో వీళ్ళు పేచీ పెడతారు, తాళంటారు, అదంటారు, ఇదంటారు.
అవును.
ఇక్కడేమో లారీ యజమానేమో, లారీ డ్రైవర్ ఏమో నాది దించేసుకో దించేసుకో అంటాడు.
హ్మ్.
అక్కడ వ్యాపారస్తుడేమో ఈ వంక పెడతా ఉంటాడు అబ్జెక్షన్.
అవును.
దా ఆ టైంలో తగ్గించుకో అని చెప్తారు.
హ్మ్.
ఇదంటే తప్పు తేడా ఉందయ్యా, తప్పదు, తాళెట్ అవుతుంది, అట్ట అవుతుంది. రైతుకి తెలుసు అది అబద్ధమని, వ్యాపారస్తుడికి తెలుసు అది అబద్ధమని.
హ్మ్. అవును. అవును.
లారీ డ్రైవర్ ఏం చేయాలో తెలియదు తనకి, ఇదొక్కదాంతోనే బతకలేడు అతను. నాలుగు లోడ్లు వేసుకుంటేనే అతను బతకగలడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది మీరు మీరు చూసుకోండి, నా తొందరగా దించేసుకోండి అంటాడు.
అంతే కదా!
ఈ తొందరపాటు ఏదైతే ఉంటుందో, ఈ టెన్షన్ పెట్టడం అనమాట.
అవును. హ్మ్. హ్మ్.
ఏది దించుకుంటావు లేదా, దించుకుంటావు లేదా అని లారీ డ్రైవర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో తగ్గించుకుంటావు లేదా, తగ్గించుకుంటావు లేదా అని ఈ వ్యాపారస్తుడు, లైక్ బ్రోకర్ చేసేసి ఫైనల్గా ఓ రెండు వందలు మూడు వందలు తగ్గిస్తారు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
మీకు టమోటా ఉంటుంది చూడండి,
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మదనపల్లె మార్కెట్లో టమోటానేమో రూపాయి కేజీ అన్ అంటారు అనుకోండి. అదే మదనపల్లె ఊళ్ళో చిల్లర కొట్లో అడిగితేనేమో ఇరవై రూపాయలు తీసుకుంటారు కేజీ, కనీసం పది రూపాయలు చెప్తారు. ఆ సందు ఇదే షాప్ ముందు నుంచి వెళ్తాయి లారీలు. కానీ ఎందుకు అవుతుంది అక్కడ? దించేసుకోవాలి అతను. ఎన్నోసార్లు టమోటాలు తొక్కేశారు, మామిడికాయలు పారబోసారని ఎందుకు చూస్తాం? గిట్టుబాటు కాకపోతే రైతు కోపం వచ్చి అక్కడ పారేసిపోతాడు. అలా పారేసిపోతే దాన్ని కొనుక్కుని దాన్ని ఎత్తుకుపోయి అమ్ముకునే వాళ్ళు కూడా ఉన్నారు. రైతు అనేటటువంటి వాడి కష్టాన్ని దోచుకోవడానికి బో సకల దరిద్రులు ఉన్నారు. కష్టపడి ఆ రైతు పండిస్తే దాన్ని తినడానికి దరిద్రుల్లో బ్రోకర్లు ఉంటాడు, మిల్లు యజమానులు ఉంటాడు, వ్యాపారస్తుడు ఉంటాడు, ఉద్యోగులు ఉంటారు, ప్రభుత్వ ఉద్యోగులు. ఇంతమంది పీ బతికేస్తున్నారు అతని మీద. నాకు మొన్న నుంచి ఈ కొంతమంది మంత్రుల దగ్గర పబ్లిక్ అడిగారు, మొన్న ఈ మధ్య దాని దగ్గరికి వెళ్ళమన్నారు బాబు గారు, వెళ్ళినప్పుడు అడిగారు. ఇట్లాంటి ఈనాడు జ్యోతిలో కూడా వచ్చినాయి వార్తలు.
అవును.
ఈ తర్వాత ప్రజాశక్తి వీటిలో కూడా వచ్చినప్పుడు నేను దాన్ని మనం ఇవన్నీ కూడా గమనించున్నాం కాబట్టి ఒకటి రెండు చోట్ల ఫ్రెండ్స్తో మాట్లాడి వీడియో ఒకటి చేశాను, ఒకటి రెండు. నాకు నేను ఎవరో ఒక అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అతను ఒక అతను ఫోన్ చేసి, లేదంటే అసలు చాలా బాగా నడుస్తుంది, డబ్బులు టైంకి పడుతున్నాయి అన్నారు. కరెక్టే, మరి ఇది ఎట్లాగా బ్రోకర్ అంటే బ్రోకర్తో సంబంధం లేదండి, నలుగురు రైతులు కలిసేసి తెచ్చుకుని వేసేస్తున్నారు, వెంటనే వాళ్ళకి డబ్బులు పడిపోతున్నాయి అన్నారు. చాలా మంచిగా ఉంది కదా అట్లయితే మీ ఏరియా అంటే వాళ్ళ ఏరియా పేరేదో చెప్పాడు, అక్కడ మంచిగా జరుగుతుందేమో, మిగతా ఏరియాలో కూడా అట్లాగే జరుగుతుందేమో అనుకున్నాను నేను. తర్వాత ఇవాళ ఈనాడు చూసిన తర్వాత అర్థమైంది ఏంటి, ఓహో ఇదంతా కొన్ని ఏరియాల్లో అంటే అక్కడ రాజకీయ నాయకులు రైతును దోచుకోనక్కర్లేదు అనుకున్న చోట, ఉద్యోగి దోచుకోనక్కర్లేదు అనుకున్న చోట, నిజాయితీగా ఉన్న చోట, అంతా నిజాయితీగా ఉన్న చోట జరుగుతుందండి బాధ్యతగా.
అవును.
చంద్రబాబు గారి సహాయం చేరుతోంది, లేదా చంద్రబాబు గారి బాధ్యత చేరుతోంది, నాదెండ్ల మనోహర్ గారి డ్యూటీ అమలవుతోంది. మిగతా చోట్ల ఈ దోపిడీ నడుస్తూనే ఉంది.
కానీ ఓవరాల్గా అంటే దీని అర్థం ఏంటి సార్? ఇప్పుడు మళ్ళీ ఈ ఆర్బీకేలు తీసేసి మార్కెటింగ్ సొసైటీలు వీళ్ళ ద్వారా ధాన్యం కొనుగోలు చేసే ప్రయత్నం ఏమైనా జరుగుతుందనా? అంటే ఇన్ని ఆదేశాలు ఇచ్చినా సరే ఇంకా అధికారులు దాన్ని పాటించట్లేదు అంటే ఏం చేయాలనుకుంటుంది త్వరలో ప్రభుత్వం?
ఏం లేదండి, మళ్ళీ బ్రోకర్ల వ్యవస్థ తేవాలని. ఇప్పటికే ఈ ఏడాది బ్రోకర్ల వ్యవస్థ వల్లనే నాశనం అయ్యారు రైతులు. ప్రభుత్వం డబ్బులు ఇచ్చిన బ్రోకర్ ఇక్కడ ఏం జరుగుతుందంటే చాలా ఏరియాల్లో ఇట్లాగే ఈ తాళని ఇదని ఇదని చెప్పేసి చివరికి అక్కడేం వర్షం వచ్చేస్తుంది, తుఫాన్ అంటున్నారు. అర్జెంటుగా వాళ్ళు ఏం చేయాలి మరి? ఆ టైంలో బ్రోకర్ వస్తాడు, మరి ఏం చేస్తాం, పదిహేను వందలు ఇస్తాం, పదహారు వందలు ఇస్తాం, పద్నాలుగు వందలు ఇస్తాం అంటారు వీళ్ళు. అంటే ఇక్కడ క్వింటాక్ కాదు వాళ్ళ లెక్క, వాళ్ళు డెబ్బై ఐదు కిలోలకి బస్తా కడుతుంటారు, డెబ్బై ఐదు కిలోలకి ఇట్లా పద్నాలుగు వందలు పదిహేను వందలు ఇస్తామంటారు. వీళ్ళు అమ్మేసుకోవాలా, లేదు అంటే ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ కౌంట్ చెప్తారు. వాడు ఏం చేస్తాడు, లారీ పట్టుకుని వస్తున్నాడు, గోతాలు వేసుకుని వస్తున్నాడు, వాడికి ఇచ్చేస్తున్నారు.
వాడేం చేస్తున్నాడు, డైరెక్ట్గా వాడు అమ్ముకుంటే కుదరదు, డబ్బులు పడవు.
అవును.
వాడు కొంతమంది ఈ పంట పండించని మిగతా రైతులు ఉంటారు కదా, వాళ్ళ పాస్బుక్లు, వాళ్ళకి సంబంధించిన క్రెడిట్ ఇదే డెబిట్ కార్డులు అవన్నీ తీసుకుంటాడు.
అవును అవును.
వాళ్ళకి ఒక ఐదు వందలు వెయ్యి ఇస్తానంటాడు.
అదే.
తీసుకుని వాళ్ళ పేరుతో ఇక్కడ అమ్ముతాడు,
అమ్ముకుంటాడు. వాళ్ళ దాంట్లో డబ్బులు పడతాయి కాబట్టి ఇతను డ్రా చేసుకుంటాడు.
డబ్బులు వాళ్ళ అకౌంట్లో పడగానే తీసేసుకుంటాడు అనమాట. ఇది ప్రస్తుతం నడుస్తున్న తీరు.
అవును. రైట్, చూద్దాం. రైతు ప్రభుత్వంగా చెప్పుకుంటోంది ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. కాకపోతే ఆయన ఆదేశాలు ఇచ్చినా ఇంకా దాన్ని ఎందుకు అమలు చేయట్లేదు అనే ప్రశ్న ఈరోజు ఈనాడు వేసినా ఎవరు వేసినా. కాకపోతే కొన్ని కొన్ని చోట్ల జరుగుతుంది, కొన్ని కొన్ని చోట్ల ఇంకా పూర్తిగా మిల్లర్ల నుంచి డబ్బులు ఇమీడియట్గా రావట్లేదు, రైతు అందుకే ఇబ్బంది పడుతున్నాడు అనేది. మొత్తం మీద దీని మీద ఇంకా చాలా కసరత్తు ఏమైనా చేయాలా చంద్రబాబు నాయుడు గారు? ఆల్రెడీ ఆయన ఆదేశాలు జారీ చేస్తే రంగంలో దిగారు, ఇంకేమైనా చేయాల్సిన అవసరం ఉందా? చూద్దాం.